అంగట్లో అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అంట. అలా అయింది నా పరిస్థితి. ఏమైంది అంటే నా నోరంతా ఎర్రని మంటలాగా అయితే అయిపోయిందండి. అసలు ఎందుకు అలా అయిందో నాకే తెలియట్లేదు. 2 డేస్ నుంచి సరిగ్గా ఫుడ్ కూడా తినట్లేదనమాట. ఏది తిన్నా కూడా కారంది తిన్నా మండిపోతుంది, కారం లేనిది తిన్నా మండిపోతూ ఉందనమాట. అయినా ఈరోజు నాకు ఇష్టమైన గుడ్ల కోడి తెచ్చాడు మా హస్బెండ్. ఇది నేను బెంగళూరులోనే చూశాను, ఆంధ్రాలో కూడా ఎప్పుడు నేను ట్రై చేయలేదనమాట. మన నాటుకోడి వేరేలా ఉంటుంది, ఈ గుడ్ల కోడి ఒకలా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇది ఈరోజు ఎందుకు తెచ్చాము నేను తినకపోయినా కూడా అంటే, మా ఓనర్ అంకుల్ని తినడానికైతే పిలిచాము 2 డేస్ బ్యాకే. కర్రీ అంతా చేసేసాను, కర్ణాటక స్టైలు రాగి ముద్దు కూడా చేశానన్నమాట. అంకుల్ వచ్చి నువ్వు కూడా తినమ్మా తినమ్మా అంటున్నారు. అంకుల్ నాకు ఇలా నోరంతా నిప్పులాగా అయిపోయింది అంటే అప్పుడు అంకుల్ చెప్పారు, గసగసాల పాయసం చేసుకొని తిను తగ్గిపోతుంది, లాస్ట్ టైం నాకు కూడా అలాగే ఉంటే నేను అలాగే చేసుకున్నాను అన్నారనమాట. ఆ గసగసాల పాయసం మీలో ఎవరికైనా తెలుసా? నాకైతే తెలీదు. ఎలా చేసుకోవాలో నేను మళ్ళీ మా ఓనర్ అంకుల్నే అడిగాననమాట. అదెలా ఉంటుందో ట్రై చేయాలి. ఈ గుడ్ల కోడిలో అసలు టేస్ట్ అంతా ఈ గుడ్లల్లోనే ఉంటుందండి, భలే ఉంటుందన్నమాట. ప్రస్తుతానికి ఆ మెత్త మెత్తగా ఉన్నవైనా నేను తినాలి. 1Kకి దగ్గరలో ఉన్నాము. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.